Hi hello friends, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రైతులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది. సో మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా కోసం రైతులైతే ఎప్పటి నుంచి అయితే ఎదురు అయితే చూస్తున్నారు కదా, సో దానిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా ఏ రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తారో దాంతోపాటు మిగతా రైతులకైతే ఎప్పటి నుంచో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా rythu bandhu పథకం కింద ఏదైనా డబ్బులు ఇస్తారా రైతులకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాంతోపాటు మనకి ఏదైతే హామీ ఇచ్చారో 6 గ్యారంటీలు, సో దాంట్లో భాగంగా వచ్చేసి ఏదైతే రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ ఉంది కదా, సో వాటి గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు కౌలు రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. కాబట్టి సో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అది ఎప్పుడైతే రావాల్సి ఉంది మీకు తెలిసిన విషయము, దాదాపుగా జూన్ మొదటి వారంలో రావాల్సిన డబ్బులు సో ఇప్పుడు దాకా అయితే ఇవ్వలేదు. ఈసారి మనకైతే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం సో దీనిపైన వచ్చేసి రైతులైతే చాలా వ్యతిరేకంగా అయితే ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వానికి బాగుండేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏ మాత్రం సాయం అయితే అందట్లేదని చెప్తున్నారు. దాంతోపాటుగా ఏదైతే వర్షం పడుతుందో మనకి గత 7 రోజుల నుంచి, సో దాంట్లో కూడా రైతులకైతే చాలా వరకు అయితే నష్టంగా జరిగింది పంటలు. సో ఆ నష్టపరిహారం డబ్బులు కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది మొదటి రోజున. దాని తర్వాత వచ్చేసి దానికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు దాకా ఎవరికైతే రైతులకైతే ఇవ్వలేదు. సో ఆ డబ్బులు వస్తుందా రాదా రైతులకైతే డౌట్ అయితే ఉంది. సో దాంతోపాటు మనకి ఏదైతే రైతు భరోసా డబ్బులు అయితే ఉన్నాయి కదా, సో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారంటే ఏదైతే మనకైతే వాళ్ళు హామీ ఇచ్చారో సెప్టెంబర్ మనకి మొదటి వారం నుంచి అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. సో మొదటి వారం కూడా అయిపోవడానికి వచ్చేసింది కాబట్టి ఈ వారం ఎండింగ్లో వచ్చేసి మనకి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ జరుగుతుందో ఆ మీటింగ్లో దీనిపైన చర్చ జరిగిన తర్వాత మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. గతంలో చూసుకుంటే మీరు దీనికి సంబంధించిన సర్వే కూడా జిల్లాల వారీగా అయితే చేసుకున్నారు మనకి అధికారులు. దాంతోపాటు ఎవరైతే అధికారులు రైతులు అయితే ఉన్నారో సో వాళ్ళు కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. వాళ్ళ అభిప్రాయం కూడా మనకైతే ఈసారి గవర్నమెంట్ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రైతు భరోసా డబ్బులు దాదాపు 10,000 వరకు అయితే కట్ ఆఫ్ అయితే జరిగింది. సో డబ్బులు మనకి ఈ వారం ఎండింగ్లో వచ్చేసి మన ఖాతాలో అయితే పడతాయి కాబట్టి అప్పటి వరకు వెయిట్ అయితే చేయండి. డబ్బులు పడ్డ వెంటనే మాత్రం మీరైతే వీడియోని ఒక కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.